Hello guys, hi అందరికీ, welcome back to our channel. So ఈరోజు వీడియోలో ఏంటి అంటే, ఈరోజు మేమందరం outing కి వెళ్తున్నాం అనమాట. చరణ్య వాళ్ళు, మేము, వాళ్ళ ఫ్యామిలీ కూడా. ఏంటి అంటే పొలాల్లోకి వెళ్ళి కొంచెం లైక్ వనభోజనాలు ఉంటుంది కదా, సేమ్ అట్లాగే అనమాట. బట్ ఇది వనభోజనాలు కాదు, సీజన్ కాదు, కానీ మాకు అలా వెళ్ళాలనిపించింది. సో అందుకే వెళ్తున్నాము, ఆటోలో వెళ్తున్నాం అనమాట అందరం. సో ఫన్నీగా అంతా జోక్స్ చేసుకుంటా మొత్తం చూసుకుంటా వీడియో తీసుకుంటా వెళ్ళాము. సో మీ అందరికీ కూడా చూపిద్దామని వీడియో తీశాను. చాలా బాగుండింది కదా చరణ్య వాళ్ళ ఊరు అవుట్ సైడ్ అనమాట ఇది, ఇంకా ఊరు కొంచెం బయట. ఇంకా ఫైనల్గా రీచ్ అయిపోయామన్నమాట చరణ్య వాళ్ళ పొలం దగ్గరికి. సో ఇక్కడ అందరూ బాగానే వెళ్తున్నారు, అది క్రాస్ చేయాలి, ఆ వాటర్లో పడితే ఇంకా అంతే పని. ఇంకా అందరూ బాగానే వెళ్తున్నారు, నేనే స్టంట్ చేయాలి ఎందుకంటే హీల్స్ వేసుకొని వచ్చానమాట. సో అందరు వెళ్ళిపోయాక చిన్నగా నేను ఇంకా చెప్పులు ఇప్పి ఇంకా వెళ్ళాను. చరణ్యని వీడియో తీయమంటే మొత్తం వెళ్ళిపోయినాక వీడియో తీసింది, అట్లుంటుంది మరి మనతోనే అనమాట. సో అది ఇంకా ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇంకా కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. అది అక్కడ కట్టేసి ఉన్నా కానీ భయపెడుతుంది అనమాట, అది తలూపుతా. సో ఆ తర్వాత ఇంక బాయ్ చెప్పేసి వెళ్ళిపోయినాం అనమాట. ఇంక మొత్తం వీడియో తీసుకుంటానే పోయాను లోపలికి కూడా. అందరు వెళ్ళిపోతున్నారు, నా పిచ్చి నాది, అందరి పిచ్చి అందరిది, అందరి కూడా అందరిది అనమాట. సో ఇక్కడ నేను ఇంకా ఫోన్ పట్టుకొని పట్టుకొని ఇంక నొప్పి వచ్చేసి ట్రైపాడ్ ఉంటుంది కదా దానికి పెట్టేసి ఇంక వాళ్ళని పిలుస్తున్నాను, చూద్దాం రండి అని చెప్పేసి. సో అందరం ఇంకా ఇంకా ఫ్రీగా అయిపోయింది. తర్వాత ఆంటీ వాళ్ళందరినీ చూపిస్తున్నాను చూడండి. వాళ్ళందరూ చరణ్య వాళ్ళ మమ్మీ, పెద్దమ్మ అండ్ అత్తలు అనమాట. అందరూ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్తున్నారు. సో క్యూట్గా అడిగారు కదా ఆంటీలు అందరూ, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఆంటీ వాళ్ళు ఇంకా తినడానికైతే ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో ప్రిపేర్ చేస్తున్నారు, మా పని మాదే, ఆంటీ వాళ్ళు చేసే పని వాళ్ళదే. ఆంటీ వాళ్ళు పాపం కొంచెం బిజీగా ఉన్నారు, మేము మాత్రం ఇంక ఇక్కడ వీడియోస్ తీసుకుంటానే ఉన్నామన్నమాట. ఇంకా తర్వాత వీడియోస్ తీసుకుంటుండగా ఇంకా రండి తిందామని చెప్పేసి పిలిచారు. ఇంకా అలా ఇంకా వెళ్దాం అనుకున్నాము. ఇంకా తర్వాత రచన చూడండి ఎక్కడికి వెళ్ళి ఫోన్ సెట్ చేసుకుందామా, ఎక్కడికి వెళ్ళి వీడియోస్ photos దిగుదామా అని ఇంకా లొకేషన్ మొత్తం చూసుకుంటూనే ఉంది. పాపం ఎక్కడ మంచిగా రావట్లేదు, ఇంక ఫోన్ అయితే ఎక్కడ సెట్ చేయాలో తెలియట్లేదు తనకి. ఇంకా అందుకని ఇంకా చూస్తుంది మొత్తం. ఇంకా ఇంక నేనైతే నా దగ్గర ఉన్న ట్రైపాడ్ అయితే తీసుకో, ఇది ఇక్కడ దీనిలో పెట్టుకొని తీసుకోమని ఇచ్చానమాట. అది తీసుకొని సెట్ చేసుకుంటుంది, ఎలా ఉంది ఇంకా photos తీసుకుందామని. ఇంకా ఆంటీ వాళ్ళు పిలిచారు కదా, ఇంకెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడ పులిహోర ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వంటలు చేసుకొని వచ్చినాము. కానీ పులిహోర అయితే స్టార్టింగ్లో పెట్టుకుంటాం కదా, అట్లనే పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ కూడా రచన వీడియోసే ఫొటోసే దిగుతుందన్నమాట. మీ అందరికీ పులిహోర అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చింతపండు పులిహోర చాలా ఇష్టము. కలపడం కాదండి, తింటాం అనమాట. సో తింటాం అయిపోయినాక మళ్ళీ వీడియోస్ photos స్టార్ట్ చేసాము. అది నార్మల్ కదా, క్యాజువల్గా. ఇంత మంచి లొకేషన్కి వచ్చినప్పుడు ఇంకా photos వీడియోస్ దిగకుండా ఎలా ఉంటాము. నేను నాలాంటి వాళ్ళైతే ఇంకా దిగుతారు, నాలాంటి వాళ్ళు అన్న కానీ రచన వాళ్ళ లాంటి వాళ్ళు, ఎందుకంటే నాకన్నా ఎక్కువ పిచ్చుంది రచనకి, అందుకని. సో ఇంకా పొలం దగ్గరికి ఇంకా దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పేసి అందరు వెళ్ళిపోతున్నారు, వాళ్ళ వెనకాల నేను వీడియో తీసుకుంటూ నేను వెళ్తున్నా.
నాకైతే నేను అక్కడ ఏం వాగుతున్నానో నాకు గుర్తులేదు. సో డెఫినెట్గా పాటే పాడుకుంటూ ఉండుంటా, ఇంకా పాట పాడుకుంటూ వెళ్తున్నాను అనుకుంటా మేబీ. సో చూసారా అందరు అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోయారనమాట. అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. మేము కూడా అక్కడికి వెళ్ళిపోయాం చివర. ఇంకా అవన్నీ కూడా చివరికి ఉన్నాయి అన్ని పొలాలు అనమాట. సో అక్కడ కూడా మా ఫోటో సెక్షన్ స్టార్ట్ చేసాము. ఇంకా ఎక్కడైనా ఉండాల్సిందే కదా కంపల్సరీగా. మేము దిగేసి ఆంటీ వాళ్ళని దిగేసి ఇంకా అందరు ఇక్కడ గ్రూప్ మీటింగ్ పెట్టారు. కాసేపు మాట్లాడుకొని అన్నీ ఇది ఇది అని చెప్పి చెప్పుకున్నాము. ఆంటీ వాళ్ళు నా వీడియోస్ కూడా చూసారనమాట, చూసి నవ్వుకుంటున్నారు. సో ఆ తర్వాత అక్కడ ఇంకా వీడియోస్ అన్నీ తీసేసుకొని అక్కడి నుంచి కూడా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అందరం ఇదొక ఫోజ్ అయితే ట్రై చేసామన్నమాట. ఈ ఫోజ్ ఎక్కడ వస్తుందంటే నాకు తెలిసి ఒక టూ సాంగ్స్లో ఉంది ఆ ఫోజు. చూడండి రచన ఎట్లా పెట్టిందో అదే ఫోజ్ అనమాట. అందరం సేమ్ దిగాము. సో అది తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాము చెప్పాను కదా, ఇంకా స్టార్ట్ అయిపోయాము ఆటోలో రిటర్న్ అనమాట. సో ఇంకా మేము ఆ రోజు రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఊరికి, హైదరాబాద్కి. సో అందుకనే బాయ్ చెప్పేస్తున్నా ఇంకా ఊరికి కూడా. సో అది ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తామో అసలు వస్తామో రామో కూడా తెలియదు. అది ఇంకా మేమైతే చాలా మిస్ అవుతాం ఆ ఊరిని, అంత బాగుండింది. సో రచన ఆటోలో ఎన్ని తంటాలు పడుతుందో అక్కడ నుంచోడానికి. సో ఆంటీ వాళ్ళైతే చక్కగా కూర్చున్నారు, మేము కూడా ఇంకా నుంచొని వీడియో తీసుకుంటా బాయ్ బాయ్ చెప్పుకుంటా వెళ్ళిపోతున్నాం. అది ఇంకా వీడియో నచ్చితే like, share, subscribe. Bye bye.